ఓం నమస్తే. డాక్టర్ Venkata Chaganti గురువు గారికి నా నమస్కారములు. నేను సంగారెడ్డి నుంచి మాట్లాడుచున్నాను. నా పేరు అరుణ. మీరు బ్రహ్మయజ్ఞము స్నానాదులు ముగించుకొని చేసుకోమని తెలిపారు. కానీ అట్లా వీలు కాని వారు స్నానము చేయకుండా బ్రహ్మయజ్ఞము చేసుకోవచ్చునా? నా ప్రశ్నకు సమాధానము తెలుపగలరు. ఓం నమస్తే.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Aruna గారు సంగారెడ్డి నుంచి ఆవిడ ఒక ప్రశ్న అడిగారు. ఆవిడ ప్రశ్న ఏమిటంటే, బ్రహ్మయజ్ఞం అంటే సంధ్యావందనం అలా చేయడానికి ముందర స్నానం కంపల్సరీ చేయాలా? కుదరకపోతే కుదరని వాళ్ళు ఏం చేయాలి? ఇది ప్రశ్న. బ్రహ్మయజ్ఞము చేసే ముందర స్నానం చేసి మనము ఆచమనము అంగస్పర్శ చేసి సంధ్యావందనం చేసుకుంటాం. సంధ్యావందనంలో ప్రాణాయామం కూడా చేస్తాం. దీనికంటే ముందర ఆసనాలు కూడా వేసేవాళ్ళు ఉన్నారు. స్నానం చేసి ఆసనాలు వేసి ఆ తర్వాత ప్రాణాయామ సహితంగా సంధ్యావందనం చేసేవాళ్ళు. సో ఇలా కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. ఇది విశేషం. స్నానం కంపల్సరీ చేయాలి. ఇప్పుడు అంగస్పర్శ చేస్తాం మనము, ఆచమనము చేస్తాము. ఆచమనం చేయాలంటే ఇప్పుడు నీళ్లు తీసుకోవాలి కదా లోపలికి, అలానే అంగస్పర్శ చేయాలని నీళ్లు స్పృశించుకోవాలి కదా. స్నానం చేసేసాం కదా ఇంకెందుకు ఇవన్నీ అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక మాట నీళ్లు దొరకని సమయంలో, అంటే ఏదో ప్రయాణం చేస్తున్నాము, అలాంటి సమయంలో నీళ్లు దొరకని సమయంలో స్నానం చేయలేం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్లో వెళ్తున్నాము, ట్రైన్లో స్నానం కుదరకపోవచ్చు, ట్రైన్లో ఓన్లీ పళ్ళు తోముకుంటూ కుదరచ్చు. సో అలాంటి సమయంలో మీరు తప్పకుండా స్నానం లేకుండా చేసేయచ్చు. అలా చేయడానికి అధికారం ఉందా అంటే అధికారం ఉందండి. ఋషులు, సన్యాసులు వీళ్ళు కూడా ఒక మాట ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలా స్నానానికి నీళ్లు దొరకకపోయినప్పుడు కూర్చొని సంధ్యావందనం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతిసారి దొరకాలని ఏం లేదు రూల్ అక్కడ. కానీ మీరు పని కట్టుకొని స్నానం చేయకుండా సంధ్యావందనం చేయకూడదు. అవకాశం ఉన్నను, మీకు అవకాశం ఉన్నప్పుడు స్నానం చేసి ఆ తర్వాత చేయాలి, కంపల్సరీ అది. సో ఇప్పుడు ఏమవుతుంది, స్నానం చేసి చేసాము, ఇదివరకు ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు స్నానం చేయకుండా చేసాము, ఈ రెండింటికి డిఫరెంట్ ఏమొచ్చింది, దాని మూలంగా నష్టం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు ఉదయిస్తాయి. ప్రశ్నలకి ఏంటంటే ఎక్సెప్షన్ వేరు, ఎగ్జాంపుల్ వేరు.
ప్రయాణం కంపల్సరీ చేయవలసి వచ్చింది. ఎందుకంటే మానవుడు ప్రతిరోజు తన దినచర్య చేసుకుంటూ వ్యాపారం అంటే మానవ వ్యాపారం అంటే ఏంటి, ఒక చోటుకెళ్ళి ఎగ్జామ్ రాయాలి, లేదు ఒక చోటుకెళ్ళి ఉద్యోగం చేయాలి, ఇలాంటి సందర్భంలో ఏం చేస్తాం అనే ప్రశ్నలు వస్తాయి. అలాంటి సమయంలో మీరు స్నానం లేకుండా కూడా చేయొచ్చు, కానీ అదే పనిగా పెట్టుకోకూడదు, స్నానం చేయకుండా ఉంది కదా అని. సో స్నానానికి అనుకూలమైన పరిస్థితిని ఏర్పరచుకొని మానవుడు స్థిరపడతాడు. అందుకే ఇదివరకు నదీ ప్రవాహాలు ఎక్కడైతే ఉన్నాయో వాటి ఒడ్డునే మానవ నివాసాలు ఏర్పరచుకున్నారు. ఎందుకంటే నదికి నీళ్లు చాలా అవసరం. రాను రాను వాళ్ళు దూరం దూరం దూరంగా నదికి దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే జనాభా పెరుగుతోంది కాబట్టి వాళ్ళు అక్కడక్కడ స్ప్రెడ్ అవుతూ పోయారు. సో అక్కడే భూమిలో తవ్వుకొని నీళ్లు పట్టుకోవడం లాంటివి చేసుకున్నారు. బావి నీళ్లు పట్టుకొని చేసుకున్నారు. బావి నీళ్లు దొరుకుతాయి కాబట్టి చేసుకున్నారు. సో బావులు ఏర్పాటు చేసుకున్నారు. సో ఇది జరిగింది. మనము ఆ విశేషం పట్టుకొని ప్రయాణం చేసినప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు ఇంట్లో చేయకుండా చేసేయచ్చు కదా అంటే కుదరదండి, కుదరదు. అది మీరు మీ యొక్క శ్రద్ధ ఎలా ఉంది అది వెరీ ఇంపార్టెంట్. శ్రద్ధ లేనప్పుడు మీరు చేసి వ్యర్థం కదా. సంధ్యావందనం అనేది శ్రద్ధగా చేయవలసిన విషయం. సో శ్రద్ధ ఉండాలి. ఒక మాట పొద్దున్నే లేచి లేట్ అయిపోయింది కదా అని స్నానం చేసి సంధ్యావందనం చేసుకోకుండా మిగతా పనులు చేసేసుకుంటూ ఉంటాం, అది కూడా తప్పు. ఎందుకంటే మిగతా పనులకు ఉన్న సమయం సంధ్యావందనానికి లేకపోతే ఎట్లా? సో సంధ్యావందనం అనేది కంపల్సరీ చేయాలి. దానికి కావాల్సిన కారణాలు ఏమున్నాయో అన్నీ చేయాల్సింది. దానికి పూర్వము తర్వాత ఏం చేయాలి అన్నీ చేయవలసింది. సో అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జాప్యం చేయకండి, స్నానం చేసి చేయండి. ఇప్పుడు ఆడవాళ్ళ విషయం వద్దు. ఆడవాళ్ళు ఋతుకాలంలో వాళ్ళకి కుదరకపోవచ్చు. సో ఎస్, ఆ సమయంలో మీరు స్నానం చేయకుండానే ఒక చోట కూర్చొని చేసుకోవచ్చు. పరమాత్మను తలుచుకుందుకు మీకు ఎటువంటి అడ్డంకు ఉండదమ్మా, ఉండదు. సో ఎవరన్నా అన్నారనుకోండి, అప్పుడు ప్రకృతి సహజంగా వచ్చిన దానికి మీరేం చేయలేరు. ప్రకృతి సహజంగా మీకు వచ్చింది, అది మీరు ఆచరించవలసింది, తప్పులేదు కదా. కానీ అలా పని కట్టుకొని అదే టైంలో చేయటం అన్నది తప్పు అవుతుంది. రెగ్యులర్గా సిస్టమేటిక్గా మీరు రోజు సంధ్యావందనం చేస్తూ ఇలా ఋతుస్రావమైన రోజుల్లో మటుకు చేయకుండా ఆపుకోవచ్చు, తప్పేం లేదు. పరమాత్మను మిమ్మల్ని అనుకో. సో ఆపేసుకుంటే సరిపోతుంది. లేదు నేను అయినా నేను పరమాత్మ తలుచుకుంటా అంటే తలుచుకోవచ్చమ్మా, తప్పేం లేదు. అందుకే మన దేశంలో రకరకాల ఆచారాల వ్యవహారాలు మీరు చూస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి కేరళలో శబరిమల అయింది. దానిలో ఋతుస్రావం అవుతున్న స్త్రీలు రాకూడదు. సో ఇంకా పెద్ద మనిషి కాని స్త్రీలు, లేకపోతే ఋతుస్రావం ఆగిపోయిన స్త్రీలు వాళ్ళు మాత్రమే అక్కడికి రావాలి. అప్పుడు వాళ్ళకి అడ్డంకి ఉండదు. ప్రార్థన చేయటం కానీ, ప్రే చేసుకోవడం, sandhyavandanam చేయడం, ప్రార్థన, అది ఆ యొక్క అందులో చక్కగా మనకి చెప్పిన విశేషం అది. కాబట్టి దాన్ని మనం పాటించుకుంటూ వెళ్ళాలి. సో అలా మనం గుర్తుపెట్టుకొని, మీకు కనుక ఇబ్బందిగా ఉంటే అసలు చేయకూడదు. ఆ సమయాల్లో దూరంగా ఉండాలి, రాంసేపు కూర్చోవాలి. అది అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ శుచిగా స్నానం చేసి తలస్నానం చేసి మొదలు. అందుకనే మన హైందవ స్త్రీలు జనరల్గా ఆ సమయంలో దీపం కూడా ముట్టించరు. ఎందుకంటే ఆ సమయంలో మంచిది కాదు అని వాళ్ళకి అది లోపల ఫీలింగ్ ఉంటుంది. So that's fine. అలా ఉండటంలో తప్పేం లేదు. ఏముంది, నెలకు మహా అయితే 3 రోజులు 5 రోజులు ఉంటుంది ఆయన, అదే మిగతా అన్నీ. అలానే గర్భవతిగా ఉన్న రోజుల్లో కూడా చక్కగా పరమాత్మను తలుచుకోవచ్చు. సో గర్భవతిగా ఉన్న స్త్రీలు కొద్దిగా ఎక్కువగా నిద్రపోవచ్చు. ఎక్కువగా నిద్రపోయినప్పుడు అలాంటి సమయంలో లేట్గా లేచినా కానీ స్నానం కుదరకపోవచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అలాంటి సమయంలో కూడా వాళ్ళు ఒక చోట కూర్చొని ధ్యానం చేసుకో, తప్పేం లేదు. మా పరమాత్మను తలుచుకుందుకు ఎటువంటి అడ్డంకు లేదు. పరమపిత అందరిలోనూ ఉన్నాడు, లోపల బయట అంతా ఉన్నాడు. కాబట్టి మీరు ఆ సమయంలో చేయకపోయినా పర్వాలేదు. ఈ స్నాన ఘట్టం అన్నది మనకి ఎందుకంటే బద్ధకాన్ని వదులుస్తుంది, మనలో ఉన్న నిద్రమత్తును వదిలించి మనము నిద్ర నుంచి లేచాము అంటే నిద్ర అన్నది ఒక శవం పొజిషన్లో ఉన్నాం కాబట్టి దాని నుంచి లేచినప్పుడు స్నానం అది చేసి చేయాలని మన పెద్దలు ఆచారం. ఆ ఆచారాన్ని మనం పాటించాలి తప్పదు. సో దాన్ని మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి దానిలో సందేహం ఉండకూడదు. కఠినమైన సమయాలు వచ్చినప్పుడు మాత్రము మానినన్ పర్వాలేదు, కానీ ఆ సమయంలో మానేస కాబట్టి ఇప్పుడు అని నెట్టేయకూడదు. సో స్నానం చేశాం కదా, ఆచమనం చేయడం ఎందుకు, అంగస్పర్శ చేయడం ఎందుకు అంటే కుదరదు. ఆచారం అనేది ఆచారమే, దాని పద్ధతి ప్రకారం చేయవలసిందే, చేసుకునే ముందుకు వెళ్ళాలి. అది ఎవరు మా మంచి కోసం కాదు, ఋషుల మంచి కోసం కాదు, ఎవరి మంచి కోసం కాదు, మీకు మీ మంచి కోసమే చెప్పబడి. మీరు చేయకపోతే మీరే నష్టపోతారు. వెరీ సింపుల్ విషయం. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అలానే చేయండి. అయితే ఇది మీకు ఎక్కడా సందేహమైనా ఏదైనా వస్తే కనుక, అరే ఇవాళ క్రింది పరిస్థితిని చేయనా వద్దా అని సందేహం వస్తే చేయబాకండి, ఏం కాదు. కానీ ప్రతిరోజు పరమాత్మను ఎందుకు తలుచుకోవాలంటే మానవుడికి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత పరమాత్మను తలుచుకోవాలి, నిద్ర పోయే ముందు పరమాత్మను తలుచుకోవాలి. అది విశేషం ఏంటంటే నిద్రపోయిన తర్వాత ఎప్పుడు లేస్తామో ఎప్పుడు లేవమో తెలియదు కదా. అందుకని మనము కంపల్సరీ ఉదయం లేచిన తర్వాత పరమాత్మను తలుచుకోవాలి, నిద్రపోయే ముందు పరమాత్మను తలుచుకోవాలి. సో పరమాత్మను తలుచుకుందుకు ఉదయం లేచిన తర్వాత స్నానం చేయాలి, సాయంకాలం కూడా స్నానం చేసే తలుచుకోవాలి, బ్రహ్మయజ్ఞం చేశారు. అలా రాత్రి పడుకోబోయే ముందు మనము కొన్ని మంత్రాలు.
ఉదయం లేవంగానే పక్క మీద కూర్చొని మంత్రాలు చదువుకుంటాం. సో అప్పుడు స్నానం చేయలేదు కదా మరి. సో ఆ పరమాత్మను మనం తలుచుకుంటున్నాం కదా. సో అలా అని చెప్పి ఇక నేను స్నానం చేయకుండానే బ్రహ్మయజ్ఞం చేస్తానంటే కుదరదు. స్నానం చేసే చేయాలి. పరిస్థితుల ప్రభావం, ఇంకొక మాట, కొంతమంది ఫీవర్ వస్తుంది, జ్వరం వస్తుంది, అప్పుడు పరమాత్మను తలుచుకోవచ్చు, కానీ స్నానం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు స్నానం చేసేటప్పుడు మళ్ళీ ఇంకా ఫీవర్ ఎక్కువ. సో పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళాలి. సో అది లక్ష్యం. నార్మల్ టైంలో ఎలా ఉండాలని చెప్పబడుతుంది, కానీ ఎక్సెప్షన్ టైమ్స్లో ఎలా ఉండాలో వేదం మీకు వదిలేస్తుంది, మీరు ఎలా చేయాలి అని. కాబట్టి మళ్ళీ ఒకసారి ఫైనల్ పాయింట్స్. ఆరోగ్యంగా బాగా ఉండి సమయం కుదిరితే ఖచ్చితంగా స్నానం చేయాలి, బ్రహ్మయజ్ఞం చేయాలి. ట్రావెల్ చేస్తున్నాము, ఆరోగ్యం బాగానే ఉంది, బ్రహ్మయజ్ఞం చేయాలి, కానీ స్నానం చేయకపోయినా పర్వాలేదు. అలానే కుదరలేదు, జ్వరం వచ్చింది, స్నానం చేయక్కర్లేదు, బ్రహ్మయజ్ఞం చేసుకో. సో ఇలా మీరు పరిస్థితులకు అనుగుణంగా మార్చాలి. అలానే స్త్రీలు వాళ్ళకి ఋతుస్రావం అవుతున్న రోజుల్లో లేచి అన్ని పనులు చేసి అన్ని ముట్టి అవన్నీ చేయకుండా ఒక మూల కూర్చొని చక్కగా హాయిగా పరమాత్మ ధ్యానం కలవను కుదిరితే, లేకపోతే మీ పని మీరు చేసుకోండి. స్నానాలు చేసి గడబడి చేసేసి గడబడి చేసేస్తే కష్టం అవుతుంది. మాకు పర్వాలేదండి మేము స్నానం చేయొచ్చు అనుకుంటే అది మీ ఇష్టం, that's all left you, it's personal. మీరేం చింతించకండి. ఒకవేళ కుదరకపోయినా సరే బ్రహ్మయజ్ఞం వరకు బ్రహ్మాండం చేసుకోండి. కుదుర్చుకుని స్నానం చేయాలి అని కుదుర్చుకొని స్నానం చేయడం అనేది ఉత్తమం. కొంతమందికి పాపం ఏజ్ వస్తున్న కొద్దీ కొన్ని ఒళ్ళు నొప్పులు వచ్చి మాటి మాటికి స్నానం చేయలేకపోతారు. అంటే మాటి అంటే ప్రతిరోజు స్నానం చేయలేక, that's okay. అలాంటి వాళ్ళు పరమాత్మను తలుచుకుందుకు ఎటువంటి ఇబ్బంది లేదు. పరమాత్ముడికి తెలియదా మీ పరిస్థితి? So therefore that is how you should, అలా చేయాలి. ఓకే, ఇంకేమైనా ప్రశ్న ఉంటే మళ్ళీ ఉంటాను. ఓం.